Welcome to Joshi nine T V. E P F O పెన్షనర్లకు పెన్షన్ పెరుగుదలపై CBT కీలక సమావేశం. ఆ వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ తొంభై ఐదు కింద నెలకు వెయ్యి రూపాయల కనీస పెన్షన్ అందుతుంది. రెండు వేల పద్నాలుగులో నిర్ణయించిన ఈ మొత్తంలో ఇప్పటి వరకు ఎలాంటి మార్పు లేదు. అయితే తాజాగా ఈ కనీస పెన్షన్ రెండు వేల ఐదు వందలకు పెంచేందుకు EPFO సుముఖంగా ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. మరోవైపు ఉద్యోగ సంఘాలు మాత్రం పెన్షన్ నెలకు ఏడు వేల ఐదు వందలకు పెంచాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ నెల పది, పదకొండు తేదీల్లో బెంగళూరులో జరగనున్న EPFO సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీల సమావేశంలో ఈ అంశం ప్రధాన ఎజెండాగా చర్చకు రానుంది. పెన్షన్ పెంపుతో పాటు సంస్థ సేవలను డిజిటలైజ్ చేసే EPFO త్రీ పాయింట్ ఓ విధానం, ఇతర పరిపాలనా సంస్కరణలపై కూడా ఈ సమావేశంలో చర్చించనున్నారు. బెంగళూరు సమావేశంలో పెన్షన్ పెంపునకు బోర్డు ఆమోదం తెలిపితే తుది నిర్ణయం కోసం ఈ ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వానికి పంపాల్సి ఉంటుంది. కేంద్రం ఆమోదముద్ర వేసిన తర్వాతే కొత్త పెన్షన్ అమల్లోకి వస్తుంది. కాగా కనీసం పదేళ్లు సర్వీసు పూర్తి చేసి యాభై యాభై ఎనిమిది సంవత్సరాలు నిండిన ఉద్యోగులు ఈపీఎస్ తొంభై ఐదు కింద పెన్షన్ పొందేందుకు అర్హులైన విషయం అందరికీ తెలిసిందే. Thank you friends, and మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.